నమస్తే నమస్తేనే.
నమస్తే తమ్మి.
అన్న మాడు వచ్చిందా?
మాధవరెడ్డి బాబు వచ్చిండు, నా పక్కకే ఉన్నాడు, మాట్లాడతావా?
మాట్లాడు
అయ్యో మాట్లాడు, నీ అభిమాని.
నమస్కారం అండి. పేరు?
బాబు. నమస్తేనే దండాలు.
ఆహా!
దండాలట నీకు.
ఆ! ఏ
మాది కొండరావుపల్లినే, మామిడి బాబు ఊరు పక్కపండి,
ఆహా!
బచ్చిపల్లి పక్కపండి, కొండరాపల్లి కదా నమస్తే పక్కపండి,
ఆహా!
అది మా ఊరు పక్కపండి ధర్మారం అన్న, ధర్మారం బాబు. అయితే బాబు ఇప్పుడు ఏంటో అంటే మరి
అవు.
ఏది రుణమాఫీదా?
ఆ రుణమాఫీ అయినా కానీ తెలంగాణ మళ్ళీ అది అసలు కింది మీద అవుతుంది కదా, ఏంటో అంటావు?
అదేనమ్మా, రుణమాఫీ కొరకే నాకు బాధపడుతుంది. ఆ చంద్రశేఖర్ రావు ఉన్నప్పుడు సగం మందికి కాలేదు. ఇప్పుడు సగం మందికి కాలేదు. మళ్ళా మొన్న అయిన వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు అయినాయి. అది ఒక అదృష్టం.
అయితే బాబు ఒకటి చెప్పాను నేను, ఏది ఏదైనప్పటికీ కొత్త సంవత్సరం అన్న కాడ ఉప్పు ఉండాలి, కారం ఉండాలి, లవంగం ఉండాలి, అగ్గిపెట్టి ఉండాలి, ఎన్నో ఉండాలి.
చెప్పు.
కొత్త సంవత్సరానికి కొత్తగా తెలంగాణ వచ్చినప్పుడు చంద్రశేఖర్, నేను టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదు, నేను బీజేపీని కాదు, కాంగ్రెస్ని కాదు, నేను ఒక వ్యక్తిగతంగా మాట్లాడుతాను.
ఆ!
నేను కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఎన్ని జిల్లాలు చేసిండు, ఎన్ని హాస్పిటల్ కట్టించిండు, ఎన్ని స్కూల్ కట్టించిండు, ఎన్ని రోడ్లు వేసిండు, ఎన్ని హాస్పిటల్ కట్టించిండు.
అదే అదే.
అది వాస్తవం చెప్పాలంటే kcr ఒక చేసిన ఒకటి మంచి పద్ధతి కొన్ని.
మంచిది.
కానీ ఇప్పుడు ముస్తాబైనాక వచ్చిన తెలంగాణ రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తాను. ప్రతి ఒక్కరు రుణమాఫీ చేసిండే బాబు?
చేయలేదమ్మా. అదే నాకు బాధ అనిపిస్తుంది కదా!
ప్రతి ఒక్కరికి మా మహిళలకు 200 ఇచ్చిండే,
2500 అనే అది లేకపాయె.
2000 ఇచ్చిండే, ఇయ్యలేదు.
మహిళలకు ఒకటి చేసిండు కదరా ఆధార్ కార్డు పోతే.
అది మహిళ బాబు, అది మహిళలకు అది చేసింది కరెక్టే. ఇప్పుడు ఒక నాసుంటాడు చేసినాడు, ఒక చిన్న ఆటో కొనుక్కోడు చేసినాడు అంటే రోజు కూడా నడుపుకుంటాడు, పిల్లలు చదువుకుంటాడు.
అంతే అంతే.
ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టావు, ఇప్పుడు నీ కుటుంబానికి నువ్వు లోన్ చేసినట్టే ఇప్పుడు అది ఇప్పుడు అదే నువ్వు బస్ ఫ్రీ పెట్టకపోతే నెలలకు 6,000 7,000 సంపాదించిన పిల్లలు చదువుకుంటాడు. అసలు వీనికి చదువుకుందామంటే వీనికి ఇట్లా కూడా అయిపోయింది వీనికి. మరి అటు
కరెక్ట్ అమ్మా మీరు చెప్పేది. ఎందుకొరకంటే ఒక
ఏదైనా ఒకటి పథకం అమలు చేస్తే ఆ పథకానికి ఇంకోలకు హానికరం కావద్దు, ఏ పథకమేనా.
అదే విద్యకు వైద్యానికి చేస్తే సంతోషపడము ఇప్పుడు.
అదే బాబు, ఏదైనా పథకం చేస్తే ఇంకోళ్ళకు హానికరం కావద్దు, అలాంటి పథకాలు పెట్టాలి.
ఆ! అదే అదే. ఇక ఈ కాడ నుంచి ఉచిత పథకాలు పెట్టిన వాళ్ళకి ఓటేద్దామా.
ఉచిత పథకాలు మనకెందుకే? ఇప్పుడు విద్యను ఒక వైద్యం ఏదైనా
అదే. గదే ఈ రెండు చేసిన వాళ్ళకి ఓటేద్దాం.
ఈ రెండింటికి నువ్వు ప్రైవేట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ ప్రతి ఒక్క వ్యక్తికి తెలంగాణ తెలంగాణ వ్యక్తి ఏ వ్యక్తికైనా ఫ్రీ అని ఒకటి అదొకటి ఉన్నాం.
ఆ!
ఈ విద్య ఒకటి ఫ్రీ పెట్టు, అన్ని ఎన్ని పెట్టమన్నా లేవాలి.
అదే నాకు ఒక మాట మీతో చెప్తాను. నాకు ఒక కొడుకు ఉన్నాడు, వానికి ఒక బిడ్డ ఒక కొడుకు. ఆ ఇద్దరు చదవటానికి 1.5 లక్షలు అవుతున్నాయి.
మీ ఊళ్ళో బాబు, మీ ఊళ్ళో వెంకట బాబు ఎరికాను, వెంకటరెడ్డి బాబు పరేష్ బాబు డాడీ వెంకటరెడ్డి ఎరికేగానే మీ ఊళ్ళో.
అదే అదే అదే
మీ ఊళ్ళో వెంకటరెడ్డి. తెలుసు నాకైనా వెంకటరెడ్డి. ఆ బాబు
ఉన్నాడు.
బాబు మన రుణమాఫీ కాలేదు బాబు, నా 54,000 నా రుణమాఫీ కాలేదు బాబు.
బాబు చేస్తాడు రుణమాఫీ, బాబు చేస్తాడు, నీతో అయితే నువ్వే చేయాలి అందరికి.
అదే అయితే ఈ 54,000 కాదు బిడ్డ, ఇప్పుడు కోఆపరేటివ్లో తీసుకున్న వాళ్ళకు ఎవరికి అయితే లేవు ఆ బ్యాంకులదే. ఇప్పుడు నరేష్ ముందర ఇక్కడ చెప్పదలుచుకున్నా, కోఆపరేటివ్ బ్యాంకులో ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకు ఏమీ లేదు అన్ని బ్యాంకులల్లో.
నేను నా గ్రామీణ బ్యాంక్, నేను అది మా హుస్నాబాద్. 54,000 ఉన్నా నేను కడప తీసుకున్నాను. ఆల్రెడీ నాకు రేషన్ కార్డు ఉంది, నాకు ఆల్రెడీ ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి.
అయితే హుస్నాబాద్ అయ్యాల నేను పేపర్ చూసిన బిడ్డ, ఏది మన ప్రభాకర్ గారు ఏం చెప్పింది కదా అంటే పండుగ లోపల అందరికి ఎత్తా అన్నాడు.
పొన్నం ప్రభాకర్
అవును బాబు.
అయితే నేను అన్న పొన్నం ప్రభాకర్ గజమాల ఎత్తాం మనం ఈ అందరికి చేస్తే.
కాదు కాదు, ఆయన చేస్తా అన్నది ఈ 4 లక్షల చిల్లర ఉన్నారు కదా గాలే.
బాబు నేను అయిపోయింది కానీ అన్న బాబు నరేష్ అన్న ఎందుకు మాట్లాడుతున్నా ఇప్పుడు ఇన్ని అది మన సైలెంట్ ఛానల్ ఉన్నాయి, V6 ఉంది, టీ ఉన్నది, V5 ఉన్నది, V5 ఉన్నది, NT ఉన్నది. మళ్ళీ అందరికన్నా మళ్ళీ మన తీర్వన్ మల్లన్న ఉన్నాడు,
తీన్మార్.
తీర్వన్ మల్లన్న.
అదే అదే
వీళ్ళందరూ ఉన్నారు. ఎవరు కొట్టాడతారు? ఎవరు కొట్టాడతలేరు?
అదే అదే.
నేను సుదర్శన్ అన్నకు నేను ఫోన్ చేయబట్టి 3 నెలల నుంచి ఫోన్ చేస్తాను. సుదర్శన్ అన్నకు నేను ఫోన్ చేయబట్టి 3 నెలలు ఫోను లిఫ్ట్ చేస్తాడు, కట్ చేస్తాడు, మళ్ళీ ఫోన్ కూడా పెట్టుకుంటాడు. నేను వాట్సాప్ కూడా అన్న దన్నం పెడతాను, నా రుణమాఫీ కాలేదన్న అని 3 నెలల నుంచి నేను వాట్సాప్ పెట్టుకున్నాను. ఇంత రెస్పాన్స్ కూడా లేదు, ఇంత రెస్పాన్స్ కూడా లేదు.
ఏ సుదర్శన్కి చేశారా?
మళ్ళీ లేదు.
సుదర్శన్కి చేశారా?
సుదర్శన్ దగ్గర చేసిన నేను ఫోను.
నేను ఇప్పుడే సుదర్శన్కు దగ్గరికి పోయి ఇట్లా పద్ధతి కాదని చెప్తా.
నా తిరుపతి కావాలి నేను నా స్క్రీన్ నా ఫోన్లో తీసి వాట్సాప్ పెట్టమంటే పెడతాను నేను. నా నడిచినకు ఎన్ని పంపించిన ఏం కదా అన్నప్పుడు నేను అన్న నాకు రుణమాఫీ కాలేదు, నా 54 నేను నాకు రేషన్ కార్డు ఉంది అన్న ఉన్నాయని చెప్పి కూడా అన్నా కూడా చెప్తే కూడా ఇంతవరకు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడు మాయతలే.
ఇగో
కానీ తీవ్ర మళ్ళీ అనొచ్చు మరి రైతులకు ఫోన్ చేయొద్దని చెప్పి అనాలగా ఆయన కూడా.
అడుగుదాం అడుగుదాం, ఇగో ఇగో మల్లన్న కూడా ఫోన్ చేద్దాం. మాధవరెడ్డి బాబుతో మరి ఏం మాట్లాడతాడో చూద్దాం, ఏమంటాడో.
సరే అన్న, ఒక్కటేంటంటే రైతులు మాత్రం అన్న నీకు అంత రైతాంగం మొత్తం నీకు నీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అన్న, అన్న నీకు పక్కా చెప్తున్నా.
తప్పకుండా తప్పకుండా చేద్దాం చేద్దాం. రుణమాఫీ అయ్యేదాకా మనం ఎట్లనే ప్రయత్నం చేద్దాం, ఓకేనా?
సరే అన్న, thanks అన్న.
Thank you.
బాబు బాబు నమస్తే. ఉంటాయి.
బాబు నమస్తే, ఉంటా అంటుండు.
ఉండమ్మా.
ఓకే.